ఏప్రిల్ 19న విడుదలైనటువంటి JEE MAINS ఫలితాల్లో నారాయణ శ్రీ చైతన్య విద్యా సంస్థలు తమ సంస్థకు చెందినటువంటి విద్యార్థులు తమ సంస్థలో చదువుకున్నట్టుగా ఈరోజు వార్తా ప్రకటనలు అనేవి వివిధ రూపాల్లో అడ్వర్టైజ్మెంట్లు ఇస్తూ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యార్థులను, విద్యార్థి తల్లులను మోసం చేస్తూ ఉన్నారు. వాస్తవానికి నారాయణ శ్రీ చైతన్య విద్యా సంస్థల్లో చదువుతున్న విద్యార్థులకు ఎటువంటి ర్యాంకులు రాకపోయినా ఇతర రాష్ట్రంలో చదువుతున్నటువంటి విద్యార్థులకు, వేరే వేరే ఇన్స్టిట్యూట్ చదువుతున్న విద్యార్థులకు ర్యాంకులు వచ్చిన తరుణంలో ఈ నారాయణ శ్రీ చైతన్య విద్యా సంస్థలు వారిని అప్రోచ్ అయ్యి వారిని మభ్యపెడుతూ తమ కళాశాలలో చదివినట్టుగా చెప్పాలని చెప్పేసి వారితోటి ప్రకటనలు చేపిస్తూ వారిని తమ యొక్క కళాశాల చదువుకున్న విద్యార్థులు గుర్తిస్తూ రోజు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అనేక సందర్భాల్లో ప్రకటనలు విడుదల చేస్తూ ఉన్నారు. వాస్తవానికి నారాయణ శ్రీ చైతన్య చదివినటువంటి ఏ ఒక్క విద్యార్థికి ర్యాంకులు రాకపోయినా వేరే ర్యాంకులు తీసుకొచ్చి ఈ యొక్క విద్యార్థి మా యొక్క కళాశాల చదువుకొని చెప్పేసి ఈ రోజు మోసం చేస్తా ఉన్నారు. ఈ యొక్క మోసం గత అనేక సంవత్సరాలుగా చేస్తున్నా కూడా ప్రభుత్వాలు కనీసం స్పందించడం లేదు. అదేవిధంగా ఇంటర్ బోర్డు పట్టించుకోవడం లేదు. అంటే ఈరోజు నారాయణ శ్రీ చైతన్య విద్యా సంస్థలు వేల కోట్ల వ్యాపారం చేస్తూ విద్యార్థులను మోసం చేస్తూ అనేక రకాలుగా ఈరోజు ఫీజుల దోపిడీ చేస్తున్న ప్రభుత్వాలు ఎందుకు స్పందించడం చెప్పి ప్రశ్నిస్తా ఉన్నాం. దాంతో పాటు ఈ యొక్క నారాయణ శ్రీ చైతన్య విద్యా సంస్థలకు ప్రధానంగా శ్రీ చైతన్య విద్యా సంస్థలకు బ్రాండ్ అంబాసిడర్ గా సినీ నటులు కొనసాగుతున్నారు. శ్రీలీల గారు, అదేవిధంగా అల్లు అర్జున్ గారు శ్రీ చైతన్య విద్యా సంస్థలకు బ్రాండ్ అంబాసిడర్ కొనసాగుతున్నారు. ఈరోజు వారిద్దరు కూడా ఏదైతే ఈరోజు శ్రీ చైతన్య విద్యా సంస్థలు తమ ర్యాంకులు కాకపోయినా ఇతర రాష్ట్రాలకు చెందిన విద్యార్థులు తమ యొక్క విద్యార్థులకు ఏదైతే ప్రకటన చేసుకున్నారో ఆ ప్రకటనలో వారు భాగస్వాములుగా ఉన్నారు. మేము ప్రధానంగా డిమాండ్ చేస్తాం రాష్ట్ర ప్రభుత్వాన్ని, అదేవిధంగా DGP గారు కోరుతున్నది ఏంటంటే ఈరోజు శ్రీలీల పైన, అల్లు అర్జున్ పైన వెంటనే క్రిమినల్ కేసులు నమోదు చేయాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. దాంతో పాటు శ్రీ చైతన్య నారాయణ విద్యా సంస్థలపై చీటింగ్ కేసులు నమోదు చేయాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. ఎందుకంటే ఈరోజు శ్రీ చైతన్య నారాయణ విద్యా సంస్థలు రాష్ట్ర వ్యాప్తంగా అనేక రకాలుగా ఈరోజు విద్యార్థులు మోసం చేస్తున్నా కూడా, విద్యార్థి తల్లులు మోసం చేస్తున్నా కూడా ప్రభుత్వాలు ఎందుకు పట్టించుకోలేదు? ప్రభుత్వం వెంటనే పట్టించుకోవాల్సిన అవసరం లేదు. ఈ విషయంలో రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి జోక్యం చేసుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే విద్యాశాఖ తన దగ్గర ఉంది కాబట్టి మీరు ఖచ్చితంగా ఈ యొక్క నారాయణ శ్రీ చైతన్య చేస్తున్న విద్యా సంస్థ చేస్తున్నటువంటి మోసాల పైన మీరు ఖచ్చితంగా సీరియస్ గా నిర్ణయాలు తీసుకోవాల్సిన అవసరం ఉంది కాబట్టి మీరు అనేక చర్యలు తీసుకోవాలని మేము డిమాండ్ చేస్తున్నాం. దాంతో పాటు పోలీస్ శాఖ కూడా వెంటనే నారాయణ శ్రీ చైతన్య విద్యా సంస్థల పైన చీటింగ్ కేసులు నమోదు చేసి ప్రధానంగా శ్రీలీల, అల్లు అర్జున్ పైన క్రిమినల్ కేసులు నమోదు చేయాలని చెప్పేసి అఖిల భారతీయ విద్యా సమాఖ్య తెలంగాణ రాష్ట్ర సమితిగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
శ్రీ చైతన్య నారాయణ విద్యా సంస్థలు తమ విద్యా సంస్థలు రాని ర్యాంకులను ప్రచారం చేస్తూ తెలంగాణ రాష్ట్రంలోని విద్యార్థులను వారి తల్లిదండ్రులను మోసం చేయడాన్ని నిరసిస్తూ ఈరోజు AISF ఆధ్వర్యంలో రాష్ట్ర DGP గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఇలా DGP గారిని ఒకటే కోరడం జరిగింది, నారాయణ శ్రీ చైతన్య విద్యా సంస్థలు చేస్తున్న తప్పుడుపై చట్టపరమైన చర్యలు తీసుకొని ఈ రెండు విద్యా సంస్థలు చేస్తున్న తప్పుడు ప్రచారాన్ని ఇలా ప్రజలను పక్కదారి పెట్టే విధంగా ఇలా అంబాసిడర్లుగా అదేవిధంగా ప్రమోటర్లుగా ఉన్నటువంటి శ్రీలీల, అల్లు అర్జున్ గారిపై క్రిమినల్ కేసు నమోదు చేయాలని AISF demand చేస్తా ఉన్నాం. శ్రీ చైతన్య నారాయణ విద్యా సంస్థలు గుజరాత్, కర్ణాటక, పశ్చిమ బెంగాల్ లాంటి రాష్ట్రాల్లో ఆ రాష్ట్రాల్లో శ్రీ చైతన్య విద్యా సంస్థలు లేకున్నా ఆ రాష్ట్రాల్లో ఆయా కోచింగ్ సెంటర్లు ఇలా JEE MAINS ఫలితాలు వచ్చిన విద్యార్థులు ఇలా తమ నారాయణ శ్రీ చైతన్య కళాశాల చేరినట్టుగా 9వ ర్యాంకు, 22వ ర్యాంకు ఇంకా అనేక ర్యాంకులను వేసుకొని ఈ తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి, ముఖ్యంగా తెలంగాణలో ఉన్నటువంటి విద్యార్థులు వారి తల్లిని మోసం చేసే విధంగా ఇలా తప్పుడు ప్రకటన చేస్తూ తప్పుడు ర్యాంకులు చేస్తూ తెలంగాణలో విద్యార్థులను మోసం చేయడాన్ని AISF ఖండిస్తా ఉన్నాం. ఇలాంటి విద్యా సంస్థలకు ఇలా అంబాసిడర్లుగా, బ్రాండ్ అంబాసిడర్గా ఉండు ఇలా తెలంగాణ రాష్ట్రంలో ఉన్న సభ్య సమాజాన్ని విద్యార్థుల వారి తల్లిని మోసం చేస్తూ శ్రీ చైతన్య నారాయణలో విద్య మంచిగా ఉంటుందని చెప్పి ఇలా ప్రమోటర్లుగా వాళ్ళకు అడ్వర్టైజ్మెంట్ ఇవ్వడాన్ని తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. వెంటనే శ్రీ చైతన్య నారాయణ కళాశాలలో జరుగుతున్న తప్పులను కప్పిపుచ్చడానికి ఇలా వారికి బ్రాండ్ అంబాసిడర్లు చేస్తున్న అల్లు అర్జున్ గారిపై, శ్రీలీల గారిపై వెంటనే క్రిమినల్ చర్యలు తీసుకోవాలి. ఇలా సినిమాల్లో డబుల్ యాక్షన్ నటిస్తారు కానీ రెండు విద్యా సంస్థలు చదివితే రెండు ర్యాంకులు వస్తాయని చెప్పి అల్లు అర్జున్ గారిని, శ్రీలీల గారిని ప్రశ్నిస్తా ఉన్నాం. తెలంగాణ రాష్ట్రంలోని, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని కేంద్ర మంత్రులు, అదేవిధంగా తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులు ఎన్టీఏకి వెంటనే మీరు ఫిర్యాదు చేయాలి. శ్రీ చైతన్య నారాయణ చేస్తున్న మోసాలపై మీరు స్పందించాలి. శ్రీ చైతన్య నారాయణ చేస్తున్నటువంటి ఫీజుల దోపిడీకి, శ్రీ చైతన్య నారాయణ చేస్తున్నటువంటి విద్యార్థుల ఆత్మహత్యకి కారణమైన వాటికి ఇలా అల్లు అర్జున్ గారు, శ్రీలీల గారు ఇలా విధంగా మీరు బ్రాండ్ అంబాసిడర్లుగా, ప్రమోషన్లుగా ఉంటారని చెప్పి AISF ప్రశ్నిస్తా ఉన్నాం. మీరు వెంటనే తెలుగు రాష్ట్రాల్లో మీకు ఆదరణ ఉంది, కానీ ఇలా తప్పుడుగా తెలంగాణ రాష్ట్రంలో, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఫీజుల దోపిడీ చేస్తూ విద్యార్థులు రక్తం తాగుతూ విద్యార్థి ఆత్మ కారణమవుతూ ఇలా తప్పుడు ర్యాంకులు ప్రచారం చేస్తున్నటువంటి వాటికి మీరు బ్రాండ్ అంబాసిడర్లు, ప్రమోటర్లు ఉండవద్దు, వెంటనే వాటిని విరమించుకోవాలని చెప్పి AISF demand చేస్తా ఉన్నాం.
AISF రాష్ట్ర కార్యవర్గ సభ్యులు. ఈ రోజు తెలంగాణలో ఏదైతే విద్య సేవగా ఉండాల్సింది విద్యా వ్యాపారంగా మారుస్తున్న ఈ కార్పొరేట్ విద్యా సంస్థలను మనం రోజు రోజుకి చూస్తూనే ఉన్నాం. ఒకవైపు విద్యార్థుల ఆత్మహత్యలు, మరోవైపు విద్యార్థుల తల్లిదండ్రులను ఒత్తిడి చేస్తూ ఫీజులు కట్టే ఈ నారాయణ చైతన్య విద్యా సంస్థలు ఈ రోజు ఎంతకు దిగజారినాయంటే ఆల్ ఇండియా ర్యాంకులు ఏవైతే ఉన్నాయో అవి ఏ వెస్ట్ బెంగాల్లోనో కర్ణాటకలోనో వచ్చిన ర్యాంకులను తీసుకొచ్చి వాళ్ళ ర్యాంకులుగా న్యూస్ పేపర్లో ప్రకటన చేస్తున్నారు. మేము AISF గా ఒకటే అడుగుతున్నాము, ఏదైతే విద్యార్థులు మీ దగ్గర 5 లక్షల నుంచి 6 లక్షల మంది విద్యార్థులు చదువుతుంటే వాళ్ళకి ఎటువంటి ర్యాంకులు రావు. అదేదో పక్క స్టేట్ లో జరిగిన ర్యాంకులను తీసుకొచ్చి మీ ర్యాంకులను చూపిస్తూ తల్లిదండ్రులను మభ్యపెట్టే అవసరము నారాయణ చైతన్యకు వచ్చినప్పుడు మరి ప్రభుత్వం ఏం చేస్తున్నారు? మేము ఈ వేదిక ప్రశ్నిస్తున్నాము. ప్రభుత్వం ముందుగా ఆలోచించాల్సింది ఏంటంటే తెలంగాణలో ఎప్పుడైతే విద్యార్థులు బాగుపడాలంటే తెలంగాణ విద్యార్థులకు ర్యాంకు రావాలని ఆలోచించాలి. కానీ గవర్నమెంట్ ఏదైతే విద్యా సంస్థలు ఉన్నాయో వాటికి పైకి రిస్క్ రాకుండా ఈ కార్పొరేట్ విద్యా సంస్థలను దోచుకో అంటూ పర్మిషన్లు ఇచ్చినప్పుడు అప్పుడే ఆ రోజుకే విద్యా మన తెలంగాణలో అంతమైంది. ఇప్పుడు ఏమైతే ఉందో ఈ విద్య సేవ విద్య కాదు, ఇది కేవలం కార్పొరేట్ దండుకునే విద్య. ఈ విద్య పట్ల మేము ఒకటే పోరాటానికి AISF గా నాంది పలుకుతున్నాము. ఇక్కడి నుండి ఏదైతే ఆల్ ఇండియా ర్యాంకుల మీద వీళ్ళు యాడ్లు ఇచ్చుకున్నారో ఈ యాడ్లకు పూర్తి విచారణ జరగాలనేసి మేము AISF గా డిమాండ్ చేస్తున్నాము. ఈ రోజు DGP గారిని కలిసి ఈ విషయంపై మేము చెప్పడం జరిగింది. వెంటనే వారు దీని మీద చర్యలు తీసుకొని వీటికి బ్రాండ్ అంబాసిడర్ గా పనిచేస్తున్నటువంటి అటు అల్లు అర్జున్ గానీ ఇటు శ్రీలీల గారు కానీ వీళ్ళ మీద తక్షణమే క్రిమినల్ కేసులు పెట్టాలని మేము AISF గా ఈరోజు డిమాండ్ చేస్తున్నాము.
రాష్ట్ర కమిటీగా ఈరోజు తెలంగాణ రాష్ట్ర DGPని కలవడం జరిగింది. ప్రధానంగా శ్రీ చైతన్య నారాయణ కళాశాలలో గత కొన్ని సంవత్సరాలుగా విద్యార్థులను, విద్యార్థుల తల్లిదండ్రులను మోసం చేస్తూ అనేక విధాలుగా విద్యార్థుల ఆత్మహత్యలకు కారణమవుతా ఉన్నాయి. నిన్నగాక మొన్న రిలీజ్ అయినటువంటి JEE MAINS ఫలితాలు అనేక తప్పుడు ప్రచారాలు చేస్తూ ఆ సంస్థల్లో చదవని విద్యార్థుల ఫోటోలు అడ్వర్టైజ్మెంట్లా వేస్తున్నటువంటి సందర్భాలు అనేకం చూస్తా ఉన్నాం. దీన్ని ప్రధానంగా AISF గా ఖండిస్తా ఉన్నాం. తక్షణమే ఆ విద్యా సంస్థలపైన చర్యలు తీసుకోవాలని DGP గారిని కోరడం జరిగింది. అదేవిధంగా నిత్య జీవితంలో అనేక మంది హీరోలు ఉన్నప్పటికీ సినిమాలలో హీరోలమని చెప్పుకునే ఈ యొక్క హీరోలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు శ్రీ చైతన్య నారాయణ కళాశాలకు అంబాసిడర్లుగా పనిచేస్తా ఉన్నారు. ఈ రోజు లక్షలాది మంది విద్యార్థులను, విద్యార్థి తల్లిదండ్రులను మోసం చేస్తున్నటువంటి ఇలాంటి కార్పొరేట్ కళాశాలలకు మీరు అంబాసిడర్లుగా కొనసాగడం అంటే అత్యంత దారుణమైన పరిస్థితి. తక్షణమే మీరు ఈ విషయం పైన పునరాలోచించాలి. అదేవిధంగా తెలంగాణ ముఖ్యమంత్రి తక్షణమే వారిపైన చర్యలు తీసుకోవాలి. ఎందుకంటే వేల కోట్లు తీసుకొని ఆ సంస్థలకు అంబాసిడర్గా ఉంటూ విద్యార్థుల ఆత్మహత్యలకే కానీ తల్లిదండ్రుల యొక్క వాళ్ళ కష్ట జీవితాన్ని అనేక రూపాలుగా దోచుకు తింటున్నటువంటి ఈ యొక్క విద్యా సంస్థలకు మీరు అంబాసిడర్గా ఉండడము సిగ్గుచేటు. తక్షణమే ఈ రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి. ఒకవేళ ఈ రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకోకపోతే ఖచ్చితంగా సెంట్రల్ గవర్నమెంట్ కు ఫిర్యాదు చేస్తాం. ఇక్కడ ఉన్నటువంటి కేంద్ర మంత్రులను ఖచ్చితంగా వారిని అడ్డుకుంటాం. ఈ యొక్క విషయం పైన ఈ ప్రభుత్వాలు స్పందించే వరకు AISF గా పోరాటం కొనసాగిస్తాం. ఈ విద్యా సంస్థల పైన చర్యలు తీసుకునేంత వరకు కూడా ఈ యొక్క AISF గా ముందు వరుసలో ఉంటామని సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.